హాయ్ అండి, welcome to Srilatha food diaries. ఈరోజు చేయబోయే రెసిపీ చేపల పులుసు అండి. బొచ్చండి చేప, కిలో కిలో ఉన్నాయి చేపలు ఇవి. ఇవి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇది ఉంది కదా, ఈ నలుపంతా తీయాలి. ఇది కానీ తీసుకోకుంటే చేప చేదు వస్తుంది. ఇదంతా శుభ్రంగా క్లీన్ చేసుకుందాం. బొచ్చ చాలా బాగా టేస్టీగా ఉంటుందండి చేప. అన్ని చేపలు ఇంతే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు చేపలన్నీ అలానే క్లీన్ చేసుకున్నామండి, అదంతా తీసేసుకున్నాం. ఇప్పుడు శుభ్రంగా కడుక్కోవాలి, కల్లుప్పు వేసి కడుక్కోవాలి. ఇట్లా నీళ్ళల్లో శుభ్రంగా 3 సార్లు కడుక్కోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ తీసుకోవాలి, ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు, 4 టమోటా మిక్సీ పట్టుకోవాలండి. ఇవి 4 ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. ఇవి చింతపండు అండి, చింతపండు నానబెట్టుకోవాలి. ఇది పులుపుగా ఉంది. ఒక నిమ్మకాయ లావుది నిమ్మకాయ సైజంత చింతపండును నానబెట్టుకోవాలి. అంతా గుజ్జు తీసుకోవాలి. ఇప్పుడు చేపల కర్రీ చేసుకుందామండి. మందం గిన్నె పెట్టుకొని వెడల్పు పెట్టుకోవాలి. 6 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడైందండి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
కొంచెం కరివేపాకు, ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగాలండి. ఇప్పుడు ఉల్లిపాయ వేగిపోయింది. టమోటా మిక్సీ పట్టుకున్నాం కదా, వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. కొంచెం పసుపు, ఆ స్పూన్ పసుపు, కారం సరిపడ కారం అండి. నేను స్పూనున్నర వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం మసాలా పట్టుకుందాం చేపల్లోకి. ఉప్పు సరిపడా ఉప్పు వేసుకోవాలి, కల్లుప్పు. ఇప్పుడు చేపల పులుసులోకి మసాలా అండి. 2 స్పూన్లు ధనియాల పొడి వేయించి పట్టి పెట్టుకున్నది, 2 యాలుక్కాయలు, 2 లవంగా, చిన్నది చెక్క, 2 ముక్కల అల్లం, వెల్లుల్లి, 3 స్పూన్లు కొబ్బరి పొడి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పులుసులో వేసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ పోసుకోవాలండి. నేను మిక్సీ కడుక్కొని పోసాను. మనం పులుపు చూసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. మరీ నీళ్ళగా కాకుండా మనకు బొచ్చలో వాటర్ ఉంటుంది కాబట్టి కొన్ని పోసుకోవాలి.
10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మసాలా వేసాం కదా, 10 నిమిషాలు ఉడికించుకోవాలి. హైలో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు చేపల పులుసు ఉడికిందండి. ఇప్పుడు ముక్కలు వేసుకోవాలి. సిమ్లో ఉంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు గంట పెట్టుకొని బట్ట పట్టుకొని ఇట్లా తిప్పుకోవాలి. ఇప్పుడు చేపల్ని ఉడికించుకుందాం. ఇంకా కొంచెం హైలో ఉంచుకొని చేపలు ఎంతసేపు ఒక 10 నిమిషాలు ఉడికిపోతాయి. కొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి పైన. చేపల పులుసులోకి పొడి కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. మెంతులు హాఫ్ స్పూన్, జీలకర్ర ఒక స్పూను వేసి వేయించుకొని పొడి పట్టుకోవాలి. ఇవి దోరగా వేయించుకొని మనం పొడి పట్టుకొని వేసుకోవాలి. ఇవి లాస్ట్లో వేసుకుంటే బాగుంటుందండి పొడి. పొడిని మిక్సీ పట్టుకున్నామండి. పొడి వేసుకోవాలి, లాస్ట్లో వేసుకోవాలి పొడి. ముక్క ఉడికిపోయిందండి. ఇంకా అంతే అండి చేపల కర్రీ. ఇప్పుడు ఆ పొడి వేసుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు ఉంచుకొని ఇంకా ఆపేసుకోవాలి.
అంతే అండి, చేపల కర్రీ అయిపోయింది. చేపలు కూడా ఉడికిపోయినాయి. 10 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుందండి చేపలు. ఇప్పుడు పొయ్యి కట్టేసుకుందాం. ఇంకా అయిపోయింది. ఇంకా చేపలు ఎప్పుడైనా చేసుకున్నాక ఒక గంట తర్వాత తింటే చాలా బాగుంటుంది, ఆ వేడి మీద కాకుండా. అంతే అండి.